వైదిక సాంప్రదాయంలో ఆయా పూజాధికాలను నిర్వహించేటప్పుడు ముందుగా కలశాన్ని ఆరాధిస్తాం. ప్రతి పూజా కార్యక్రమంలో శుభకార్యాల్లోనూ కలశానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. సంకల్పం తరువాత కలశంలో ఆయా దేవతలను ఆహ్వానిస్తారు. కలశం అంటే నీటితో నింపిన ఘటం. సాధారణంగా కలశాన్ని వెండి, రాగి, ఇత్తడి, మట్టితో చేసిన పాత్రలను ఉపయోగిస్తుంటారు. అయితే ఎక్కువగా పాత్రలను కలశంగా వినియోగిస్తారు. కలశంలో ఏ దేవుడు ఎక్కడ ఉంటాడో తెలుసుకుందాం. కలశం ముఖ భాగంలో విష్ణుమూర్తి, కంఠంలో నీలకంఠుడు అంటే పరమశివుడు, మూలంలో బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో మాతృకలు, కలశ గర్భంలో అంటే కలశంలోని జలంలో సమస్త సముద్రాలు, ఏడు ద్వీపాలతో కూడిన భూమి, నాలుగు వేదాలు, సకల దేవతలు కొలువై ఉంటారు. కలశరాధన వల్ల మన పాపాలన్నీ హరించబడతాయి, పవిత్రులమవుతాము. కలశారాధన సమయంలో పుణ్యనది జలాలను వినియోగిస్తాం. ఇక తెలిసింది కదా, కలశంలో ఆయా దేవతా ఆహ్వానంతో ఆ ప్రదేశమంతా పవిత్రమవుతుంది.